సాధన కొరకు నువ్వు కొత్తగా ప్రత్యేకంగా పెద్ద పాఠ్యాంశాలను పెట్టుకునే ప్రయత్నాలను ఎప్పుడు చెయ్యమని శాస్త్రాలు చెప్పలేదు. అకస్మాత్తుగా ఉపనిషత్ పారాయణం చేసేస్తానండి, లేకపోతే భగవద్గీత పారాయణ చేసేస్తానండి, భగవద్గీత అంతా నాకు జీర్ణమైపోవాలండి, అక్కర్లేదు. నీకు ఏది సిద్ధంగా ఉందో దాంతో భక్తి మొదలుపెట్టు. ప్రదక్షిణం చేయగలవా? చెయ్యి. రామనామం రాయగలవా? రాయి, చాలు, నువ్వు తరించిపోతావు. మొన్నను మా ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు. నేను మీకు ఇలా చెప్పానని ఆశ్చర్యపోకండి, యథార్థం చెప్తున్నాను. వాడికి నన్ను చూడాలనిపించింది. వాడికి నన్ను చూడాలనిపిస్తే వాడి దగ్గర పావలా కాసు లేదు, వాడి తల్లిదండ్రుల దగ్గర పావలా కాసు లేదు. ఐదు రూపాయలు ఇమ్మని అడిగట్టు ఎవరినో, ఐదు రూపాయలు ఇచ్చారు. వాడు సైకిల్ తొక్కుకొచ్చేసాడు విజయవాడ నుంచి. నేను తెల్లబోయిన వాడిని చూసి, ఇదేమి అఘాయిత్యం రా, విజయవాడ నుంచి సైకిల్ మీద రావడం ఏమిట్రా నువ్వని అంటే, మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చేసానన్నాడు. సరే ఏదో ఎక్కడో పడుకోమన్నాను. మర్నాడు వచ్చాడు నా దగ్గరికి. ఎందుకు వచ్చావని అడిగాను. అడిగితే మీరు చెప్తే తెల్లబోతారు, భక్తి అన్న మాటకి అర్థం. వాడికి కోరిక పుట్టిందిట, ఎక్కడో టీవీలో నా ఉపన్యాసాలు విన్నట్టు వాడు. కోటేశ్వరరావు గారు నూరు సంవత్సరములు ఏ అనారోగ్యం లేకుండా బ్రతకాలి అని వాడికి కోరిక పుట్టిందిట. అందుకని నేను ఎవరిని ప్రార్థించను అని ఆలోచించి శ్రీరామ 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 అని రాసి నేను రాముణ్ణే ప్రార్థిస్తానని. వాడికి ఎందుకు పుట్టిందో తెలియదు నా మీదంత ప్రేమ. వాళ్ళ తల్లిదండ్రులు వాడికి ఐదు రూపాయలు పెట్టి పుస్తకం కొని ఇవ్వడానికి డబ్బు లేకపోతే సగం రాసి వదిలేసినటువంటి తెల్ల కాగితాల పుస్తకాలు, పాత పుస్తకాలు పిల్లల దగ్గర తీసుకుని అందులో వాడు శ్రీరామ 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 శ్రీరామని రాసి, ఈ మధ్యకాలంలో ఎప్పుడో నా భార్యకి కొంచెం అనారోగ్యం చేసింది, కోటేశ్వరరావు ఆందోళన పడ్డారన్న వార్త వాడికి తెలిసి, కోటేశ్వరరావు గారు ఇప్పుడు అలా ఆందోళన పడకూడదు, మా అమ్మగారు ఆరోగ్యంగా ఉండాలని వాడు పుస్తకం నిండా శ్రీకామాక్షి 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 అని రాసి ఆ పుస్తకాలు పట్టుకుని విజయవాడ నుంచి సైకిల్ తొక్కుకుని నా ఇంటికి వచ్చి ఆ పుస్తకాలు ఇచ్చాడు. నాకు నిజంగా ఆనంద భాష్పాలు నా కంటి వెంట కారిపోయి, వాడికి నా మీద గురి కుదిరింది. వాడు అంత చేసి విజయవాడ నుంచి సైకిల్ వేసుకొస్తే నేను వాడికి ఏదో నాకున్న ద్రవ్యంలో కొంత ఇచ్చి అలా రాకురా నాయనా అని చెప్పి పంపించాను.